ఒక చిన్న గ్రామంలో రాజు అనే పేద రైతు ఉండేవాడు. ప్రతిరోజు అతను తన పొలంలో కష్టపడేవాడు. కానీ అతని శ్రమలకు సరిగ్గా లాభం రావడం కష్టంగా ఉండేది. రాజు తరచుగా జీవితం అతనితో ఎందుకు అన్యాయం చేస్తుందో అనుకుంటాడు. ఒకరోజు రాజు పొలంలో పనిచేస్తుండగా మట్టిలో ఒక చిన్న ప్రకాశవంతమైన రాయి కనిపించింది. అతను ఆసక్తిగా ఆ రాయిని తీసుకొని ఇంటికి వచ్చి తన కుటుంబానికి చూపించాడు. రాజు పొలానికి వచ్చిన పొరుగువారు రాయి గురించి విన్నారు. కొందరు అతనికి వెంటనే రాయిని అమ్మి ధనవంతుడు కావచ్చు అని సలహా ఇచ్చారు. మరికొందరు లాభ సమస్యలు తెచ్చుకోవచ్చని హెచ్చరించారు. రాజు ఆలోచించి రాయిని అప్పటి వరకు భద్రంగా ఉంచడం నిర్ణయించుకున్నాడు. రాజు దగ్గర ఆ రాయి ఉన్నప్పటికీ తన జీవితం మెరుగ్గా మారలేదని గమనించాడు. గ్రామస్తులు అతనిని గౌరవించేవారే కాదు. అసహనం మరియు జలసీ మాటలు వడగట్టేవి. రాజుకు అసౌకర్యంగా అనిపించింది. ఆనందం సంపదలోనే ఉందని అతను గ్రహించాడు. చివరికి రాజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. రాయిని గ్రామ దేవాలయానికి తీసుకువెళ్లి పిల్లల కోసం స్కూల్ నిర్మించడానికి విరాళంగా ఇచ్చాడు. గ్రామస్తులు అతని దయకు ఆశ్చర్యపోయారు. రాజుకు లోతైన సంతృప్తి మరియు శాంతి కలిగింది.